అన్ని మోడల్స్ గుంటూరులో మోడల్స్ ఇన్ని రకాల వీడియోస్ పెట్టే వాళ్ళు ఎవరంటే చూడండి. నీకు ఐటమ్స్ వీడియో పెట్టిన వాళ్ళు డైలీ ఇన్ని అప్డేట్స్ ఇస్తారు. ఒక క్యాటలాగ్ ఐటమ్స్ ఒక క్యాటలాగ్ సంబంధం లేకుండా ఇన్ని రకాలు ఇస్తారు. వచ్చేసరికి 2500 పెట్టారు, నేను ఇచ్చేది 750 రూపాయలు ఇస్తున్నాను. పైతాని Pure ఐటమ్స్లో అయ్యి మీరు అమ్ముకునే వాళ్ళకి ఇబ్బంది లేకుండా మంచిగా ఇస్తాం.
Okay.
అండ్ ఇప్పుడు మీకు చూపించే వెరైటీస్ ఆన్లైన్లో ఫుల్ బాగా ట్రెండింగ్ కలెక్షన్లో అయ్యి సూపర్ అండ్ సూపర్ కలెక్షన్స్లో అయ్యి ఇవాళ వీడియోలో ఐటమ్ వచ్చేసేసరికి స్పెషల్ కలెక్షన్ వచ్చాయి.
Okay.
ఇదిగోండి క్యాటలాగ్ కలెక్షన్స్ మీకు స్పెషల్ ఐటమ్, ఇంకొక మోర్ దాన్ బ్యూటిఫుల్ కలెక్షన్స్, పట్టు వెరైటీస్, Paithani పట్టు వెరైటీస్, ఫ్రెష్ ఐటమ్.
Okay.
ఇప్పుడు ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, మీకు పట్టు వెరైటీస్లో స్పెషల్ డిజైన్స్ వస్తున్నాయి. పైతానీ Pure ఐటమ్స్లో అయ్యి మీరు అమ్ముకునే వాళ్ళకి ఇబ్బంది లేకుండా మంచిగా ఇస్తాం.
Okay.
హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. This is Suresh from Sri Lakshmi Venkateswara Mandir, Guntur. And ఇవాళ వీడియో అందరూ మిస్ చేయకుండా చూడండి, ఫుల్ వీడియో చూడండి. చాలామంది చాలా మంచి ఐటమ్స్ ఇలాంటి ఐటమ్ కోసం వెతుకుతున్నారు. మీ అందరి కోసం నేను స్పెషల్ డిజైనర్ శారీస్ నేను తీసుకొని వచ్చాను.
Okay.
బడ్జెట్ ఫ్రెండ్లీగా మీకు అమ్ముకునే వాళ్ళ కోసం మాత్రమే వీడియో అండి. సింగిల్ శారీస్ అడుగుతున్నారు, సింగిల్ శారీస్ ఇవ్వడం కుదరట్లేదు, కొంచెం అర్థం చేసుకోండి.
Okay.
Wholesalers కోసం మాత్రం ఈ ఐటమ్స్ అన్ని చూపించడం జరుగుతుంది. ఇవన్నీ ఏంటంటే డిజైనర్ శారీస్ అండి. ఒక శారీకి ఒక శారీకి సంబంధం ఉండదు.
Okay.
డిజైన్స్ అన్ని మారుతున్నాయంటే మీకు డిజైన్స్ మీకు ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. అందరూ జరీకి డిజైన్ ఇస్తాడు, అడ్డగడి ఇస్తాడు ఇలా లైన్ లాగా.
Okay.
నేను ఈ డిజైన్ చూడండి,
జరీలోనే మనకి డిజైన్ వస్తుంది.
డిజైన్ ఇచ్చాను, స్పెషల్ డిజైన్.
ఓకే.
ఇది క్లియర్గా చూడండి ఎలా ఉన్నాయి ఈ డిజైన్,
చాలా బాగుందన్న. సో డిఫరెంట్ డిఫరెంట్ Designs అన్న, ఎప్పుడు ప్రతి వీడియోకి డిఫరెంట్ గానే ఉంటాయి కలెక్షన్.
స్పెషల్ collection. మన స్పెషల్గా ఐటమ్స్ అందరూ చూపించకూడదు. మన ఐటమ్స్ ఏంటంటే స్పెషల్గా ఉంటే మీకు మళ్ళీ క్లియర్ చెప్తాను.
ఓకే.
నేను చూపించిన ఇన్ని రకాలు ఇన్ని మోడల్స్ ఎవరైనా ఛానల్లో ఎవరైనా పెట్టారనుకుంటే 1,00,000 రూపాయలు స్టాక్ ఫ్రీగా ఇస్తాను. నేను డైలీ ఐటమ్స్ ఇన్ని మోడల్స్ ఇన్ని ఫ్యాన్సీలు పెడుతున్నాను. ఎవరైనా ఇన్ని రకాలు ఇన్ని మోడల్స్ ఎవరైనా ఇక్కడ మన ప్రాంతంలో ఎవరైనా పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. అన్ని మోడల్స్ గుంటూరులో మోడల్స్ ఇన్ని రకాల వీడియోస్ పెట్టే వాళ్ళు ఎవరంటే చూడండి. నీకు ఐటమ్స్ వీడియో పెట్టిన వాళ్ళు డైలీ ఇన్ని అప్డేట్స్ ఇస్తాను. ఒక క్యాటలాగ్ ఐటమ్స్ ఒక క్యాటలాగ్ సంబంధం లేకుండా ఇన్ని రకాలు ఇస్తున్నాను. మీరు లేటెస్ట్ వీడియోస్ ఎవరైనా వీడియోస్ అన్ని చెక్ చేసుకోండి.
ఓకే.
నేను గొప్పగా చెప్పుకోవడం కాదు, నా ఐటమ్స్ ఏంటంటే నా కాన్ఫిడెన్స్ అంత మోడల్గా అనేది నేను అంత క్లియర్గా క్లారిటీ చూపిస్తున్నా.
ఒకసారి వస్తే మీకు ఒక ఐడియా వస్తుందని చెప్తున్నాను. ఓకే.
మాది ఎక్కువగా అంటే ఐటమ్ చెప్పుకోకపోతే ఎలా తెలిసింది, మన ఐటమ్ గురించి చెప్పాలంటే మీకు తెలుస్తారుగా, తెలిస్తేనే కదా
తెలిస్తేనే దూరాల నుంచి చాలా మంది వస్తున్నారు ఇప్పటికే.
వస్తున్నారు. ఇప్పటికే చాలా మందికి తెలిసింది, ఇంకా చాలా మందికి రీచ్ అవుతుంది. ఇవన్నీ ఏంటంటే ఇలాంటి ఐటమ్స్ కొనుక్కున్న వాళ్ళకి రీచ్ అవుతుంది. ఈ శారీస్ వచ్చేసరికి మీకు 850 900 అవి కాదు, 1000 రూపాయలు 1200 అమ్ముకున్న అంత బ్రాండెడ్ వెరైటీస్. నేను మీ అందరి కోసం నేను ఇస్తున్న కాస్ట్ ఈ ఐటమ్స్ మొత్తం ఐటమ్స్ చూడండి.
Okay.
డిజైన్ రేట్ కూడా చూపించేస్తాను.
ఓకే.
ఇదిగోండి దీంట్లో ఇప్పుడు ఈ డిజైన్ చూపించాను. ఇది మొత్తం design antique flowers design, applique design, digital super.
Okay.
అసలు మీకు దీంట్లో వంక పెట్టడానికి ఏం లేదు. నేను ఈ శారీస్ బార్డర్ డిజైన్ చూడండి. ఈ Saris మీకు బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇస్తాను.
Okay.
మీకు రేట్ కూడా వింటే ఆశ్చర్యపోతారు, శారీస్ ఏందన్నా ఎంత బాగున్నాయి, ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు ఈ శారీస్ కలెక్షన్ అని చెప్పి మీరు అనుకోవాల్సింది. అంత గ్రాండ్గా ఉంటాయి, ఫోల్డబుల్ అండి. మళ్ళీ బుట్టల్లాగా వచ్చి శారీస్ మీకు దీంట్లో ప్రాబ్లం ఉండే కావు.
ఎత్తుపట్టడం అలా ఏమి ఉండదు.
ఏ ఏజ్ వాళ్ళకైనా 25 ఏళ్ళ ఏజ్ నుంచి 75 ఏజ్ 75 ఇయర్స్ ఏజ్ ఉన్న వాళ్ళకైనా బ్రహ్మాండంగా ఉండే కలెక్షన్ అండి.
ఓకే.
మీకు ఇవన్నీ ఒక డిజైన్కి ఒక డిజైన్కి సంబంధం ఉండదండి. 8 శారీస్ క్యాటలాగ్ వస్తాయి. 8ఆ 10 వస్తాయా?
ఓకే.
8 కానీ 10 కానీ ఉంటుంది. నేను 10 ఉండొచ్చు మ్యాక్సిమం.
ఓకే.
ప్రోగ్రామ్ అనేది బిగ్గెస్ట్ ప్రోగ్రామ్. ఒక డిజైన్కి ఒక డిజైన్ సంబంధం ఉండదు, క్వాలిటీ అలాగే ఉంటుంది.
ఓకే.
క్యాటలాగ్ మీకు క్యాటలాగ్ కలెక్షన్ అంటే ఐడియా ఉంటుందిగా, చాలామంది నమ్ముకునే వాళ్ళ కోసం మీకు క్లియర్గా చెప్తున్నాను క్యాటలాగ్ కలెక్షన్. ఇప్పుడు ఇది చూడండి, ఇది వీడియో పెట్టినప్పుడు, ఓపెనింగ్ వీడియో పెట్టినప్పుడు చాలామంది అడిగారు, అన్న వీడియో చేయండి అన్నాను.
ఓకే.
చూడండి డిజిటల్ శారీ చూసారు ఎలా ఉంది అసలు.
చాలా బాగుందన్న కలెక్షన్.
ఇవన్నీ 2000 2,500 ఉండే కలెక్షన్ అండి.
మన ప్రైస్ చెప్పండి అన్న. మన ప్రైస్ ఎప్పుడు వేరే అందరితో అసలు కంపారిజనే ఉండదు.
525 రూపాయలు ఇచ్చేస్తానమ్మా. మీరు శారీస్ 525 రూపాయలు ఇస్తాను.
ఓన్లీ 525.
ఈ శారీస్ ఈ ప్రోగ్రామ్ ఇవాళ రేటు, మళ్ళీ స్టాక్ రీస్టాక్ అయిన తర్వాత పెరిగిన తర్వాత నేను చేయగలిగింది ఏం లేదు. శారీస్ చూడండి ఒకసారి, డిజైన్ చూడండి, ఇది అసలు చూడండి ఏమైనా ఉందా శారీస్?
Okay. Only 525 రూపీస్ అండి. క్వాలిటీ కూడా సూపర్ ఉంది.
డిజైనర్ శారీస్ అండి. మీరు ఏమైనా ఉందా శారీస్? ఎంత లైట్ వెయిట్గా ఉంది శారీ చూడండి, అసలు బరువు ఉందా శారీ? డిజైన్ చూసారా అసలు ఎంత ముచ్చటగా ఉంది శారీస్.
చాలా బాగుంది. ఆఫీస్ వేర్ అయినా కూడా మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు సింగిల్ సెట్ తీసుకున్నా కూడా హ్యాపీగా అయిపోతుంది.
మీరు ఒక 10 చీరలు ట్రై చేయండి అన్న, సింగిల్ అన్న సింగిల్ అని అడుగుతున్నారు. ఒక్క 10 శారీస్ ట్రై చేసి బిజినెస్ స్టార్ట్ చేసి చూడండి ఎంత బాగున్నాయి శారీస్. ఒకదానికి ఒకదానికి సంబంధం ఉందా చూడండి, ఎంత నీట్గా ఉన్నాయి. మీరు బంధువుల్లో ఒక 10 శారీస్ అలా పంచుకోవడానికి కూడా బాగుంటాయి.
ఓకే.
మీ ఫ్రెండ్స్ రిలేషన్స్ అందరూ కలిసి ఒక 2-3 సెట్లు అలా ట్రై చేయండి, ఎంత బాగున్నాయి.
అబ్బబ్బబ్బా!
మీరు సేల్ చేసుకునే వాళ్ళ కోసం ఇంత బిగ్గెస్ట్ కలెక్షన్ నేను ఇస్తున్నట్టు ఎవరు ఇవ్వరు. మీరు ఒక 2 చీరలు కొనుక్కున్నట్టే బయట మార్కెట్కి వెళ్తే, నేను ఇచ్చిన రేటుకి మీకు ఒక 2 చీరల రేటు కొనుక్కున్నట్టే. ఎంత బాగుంది చూడండి డిజైనర్. ఈ కలెక్షన్ ఫొటోస్ కూడా మీకు కావాలంటే షేర్ చేస్తాను. మీకు పిక్స్ అనేది మ్యాక్సిమం అన్ని ఇలాగ ఐటమ్స్ ఉంటాయి.
Okay.
And video call provide చేస్తాను.
ఓన్లీ 525 రూపీస్ పడుతుంది ఇది. సెట్ వైస్ తీసుకోవాలి.
525 అంటే 10 శారీస్ సెట్ తీసుకున్న వాళ్ళకండి వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాను.
ఓకే.
200 అడ్వాన్స్ పేమెంట్ చేస్తాను. ఎప్పటిలాగా చాలామంది తెలుసు కాబట్టి ఇలా క్యాటలాగ్స్ కలెక్షన్స్ ఇవన్నీ ఐటమ్స్ ఉంటాయి. ఇదే కాదు ఇంకా మోర్ దాన్ కలెక్షన్స్ ఉంటాయి.
ఓకే.
స్పేస్ సిల్క్ కూడా ఐటమ్స్ కూడా పెడుతున్నాను, అవి కూడా చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్స్ ఉంటాయి.
ఓకే.
వన్ బై వన్ మన వీడియోలో ఫాలోఅప్ చేసే వాళ్ళు చూస్తున్నారు. చాలామందికి thank you అండి. మీ వీడియోస్ బాగా ఫాలో అవుతున్నాం అన్న, శారీస్ చాలా బాగున్నాయి, కలెక్షన్ చాలా బాగున్నాయి, షాప్కి వచ్చి మరీ చెప్తున్నారు. కాకపోతే వాళ్ళందరూ రివ్యూస్ ఇవ్వడం నాకు కుదరట్లేదు. ఈసారి అవి కూడా ట్రై చేస్తాను.
ఓకే.
మీకు ఐటమ్స్ ఎలా అడుగుతున్నారు, మన దగ్గర ఎలా వీడియోస్ ఎలా కామెంట్స్ చెప్తున్నారు అవి కూడా నేను పెడతాను.
ఓకే.
అంత గుడ్ రివ్యూస్ ఇస్తున్నారు నా ఐటమ్స్కి. అండ్ ఇప్పుడు మీకు చూపించే ఈ కలెక్షన్ ఇంతవరకు మీకు 525. ఇంకొక ఐటమ్ ఉంది బెస్ట్ కలెక్షన్, అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ వెరైటీస్ చెప్పా కదా, ఈ ఐటమ్స్ వచ్చేసరికి టిష్యూ వెరైటీస్ అండి.
ఓకే.
ఇవి కూడా ఫోల్డబుల్లే, మీకు డిజైనర్ శారీస్ కింద ఇది లెక్క. ఈ ఐటమ్ కూడా స్పెషల్ కలెక్షన్. మీకు ఒక శారీకి ఒక మోడల్కి సంబంధం ఉండదు. మీకు ఎన్ని మోడల్స్ ఉంటే అన్ని మోడల్స్ నేను తీసుకురావడానికి ప్రయత్నిస్తూనే ఉంటాను ఎప్పుడు మీ అందరి కోసం.
ఓకే.
ఇదిగోండి శారీ చూడండి ఎంత క్లాస్గా ఉంది శారీ చూసారా.
అబ్బబ్బా! చాలా బాగుందండి.
ఇట్లాంటి ఫ్యాన్సీ కలెక్షన్ మీకు అందరూ తేలేరు, డేర్ చేసి పెట్టలేరు. నేను కానీ తెస్తాను. నాకు మీ అందరి కోసం మీకు ఐటమ్స్ చూపించడం కోసం మనకు అన్ని డిఫరెంట్ కలెక్షన్ తేవాలని ఫస్ట్ నుంచి కోరిక. ఇదిగోండి ఎలా ఉంది చూడండి,
ఓకే.
సో డిఫరెంట్ ఇస్తేనే మనకి కస్టమర్స్ కూడా వస్తారు.
మార్కెట్లో అనేది అప్డేట్స్ ఇవ్వాలి, అప్డేట్ ఇవ్వకపోతే మనం వెనక్కి వెళ్ళిపోతాం. అందుకనే నేను ముందులో డిఫరెంట్ ఐటమ్స్ ఇలాంటివి ట్రై చేస్తూనే ఉంటాయి ఎప్పటికీ.
అవును.
ఈ ఐటమ్స్ కూడా మీకు క్యాటలాగ్ సెట్ అండి. ఇప్పుడు డిజైన్ ఉందా, ఒక డిజైన్ డిజైన్కి మ్యాక్సిమం సంబంధం ఉండదు, మారుతూనే ఉంటాయి. ఇవి కూడా మినిమం కావాలంటే 6 శారీస్ తీసుకోవచ్చు.
మినిమం 6 పర్సనల్ యూస్కే తీసేసుకోవచ్చు అన్న, ఎందుకంటే ఎంప్లాయీస్ ఉన్న ఇంట్లోకి
6 ఇస్తాను ఈ ఐటమ్ వరకు. చాలా బెస్ట్ కలెక్షన్ అండి అసలు. మీకు ఈ శారీస్ బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది.
మన దగ్గర ప్లస్ బడ్జెట్ రేంజ్.
శారీ కూడా డ్యామేజ్ కాదు, మిస్ప్రింట్ కాదు, మళ్ళీ క్లియర్ చెప్తున్నా. ప్రాబ్లం ఉండే ఐటమ్స్ కాదు, ఫ్రెష్ ఐటమ్స్ అండి. ప్యాక్ టు ప్యాక్ ఐటమ్స్. మీకు ఫెస్టివల్కి మళ్ళీ డిఫెక్ట్ ఐటమ్ మీరు అమ్ముకునే వాళ్ళకి ఇబ్బంది ఉండకూడదు అనే ఉద్దేశంతో నేను ఫెస్టివల్కి ఫ్రెష్ ఐటమ్సే చూపిస్తున్నా. మీరు అలా శారీస్ తీసుకుని అలా అమ్మేసుకోవచ్చు, శారీస్ ఏం ప్రాబ్లం ఉండదు. అండ్ ఈ కాస్ట్ వచ్చేసరికి మీకు కేవలం 490 రూపాయలు, 490.
490. ఓకే, మినిమం 6 తీసుకోవచ్చు మళ్ళీ.
మినిమం 6 తీసుకోవచ్చు.
ఓకే.
525, 490. మీకు చెప్తున్నా కదా, అన్ని 1000 రూపాయలు 1200 600 పెట్టడం నాకు నచ్చదు. మీరు అమ్ముకునే వాళ్ళకి ఇబ్బంది లేకుండా నేను ఈ ఐటమ్ ఇస్తున్నా.
ఓకే.
మీరు 1000 రూపాయలు 900 అమ్మినా నాది గ్యారంటీ ఈ ఐటమ్ వరకు.
ఓకే.
ఎందుకంటే రేట్లు రివ్యూలు ఇవ్వవు. ఇలాంటి ఫ్యాన్సీ కలెక్షన్ ఏంటంటే మీరు ఇంకో చోట అమ్ముకున్న శారీస్ కలవు.
ఓకే.
ఎందుకంటే సిల్క్ శారీస్ ఏంటంటే క్యాటలాగ్ కొన్ని ఏంటంటే కలుస్తాయి. ఇలాంటి కలెక్షన్ ఏంటంటే ఎక్కడ మీకు కలవు. డిజైన్స్ కూడా అంత బాగుంటాయి కాబట్టి, మోడల్స్ కూడా అన్ని వెరైటీస్ ఉంటాయి కాబట్టి ఫ్యాన్సీలో మీరు అమ్ముకున్న ప్రాబ్లం ఉండదు, Rate ఎక్కువ అమ్ముకున్న.
Okay. సో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నీ కూడా. సింగిల్ సెట్ కావాలన్నా కూడా ఇస్తారండి. 6 శారీస్ తీసుకోవచ్చు మినిమం.
6 శారీస్ తీసుకోవచ్చు.
Okay.
ఓకేనా? అండ్ ఇప్పుడు మీకు ఈ ఫ్యాన్సీ చూపించాను. ఈ ఐటెంలో క్యాటలాగ్లో ఇంకా కలర్స్ ఇంకా డిజైన్స్ కూడా ఉంటాయి. మీరు ఒకసారి కావాలంటే షాప్కి విజిట్ చేయండి.
Okay.
ఇంకా మోర్ దాన్ కలెక్షన్ ఇట్లాంటి వెరైటీల్లో కొంచెం కుడి ఎడంగా ప్లస్ are మైనస్లో కూడా ఇంకా మోడల్స్ ఉంటాయి.
Okay.
మీకు కావాలంటే కొంచెం టైం వీలు చేసుకుని రండి. సండే సెలవు, షాపుల టైమింగ్లో 11 to evening 7:30 వరకు రండి.
Okay.
Video call provide కూడా చేస్తాం, మార్నింగ్ 12 to evening 6:30 వరకు. ఓకేనా? టైమింగ్స్ అన్ని మీకు క్లియర్గా చెప్పాను, చూసుకోండి. షాప్ అడ్రస్ ఎప్పుడు డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు అది ఫాలోఅప్ చేసుకోవచ్చు. ఇంకో ఐటమ్ అండ్ ఇప్పుడు మీ క్యాటలాగ్ కలెక్షన్లో ఇది ఒక ఐటమ్ అండి. ప్యూర్ ఒరిజినల్ మ్యాష్మెల్లో అండి. ఫ్యాబ్రిక్స్ చిన్న చిన్న బుటీస్, కింద సీక్వెన్స్ బార్డర్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్ వస్తుంది. మీరు ఈ వర్క్ అనేది క్లియర్గా చూడండి, ఇలా ఉంది, Shining lines లాగా వస్తుంది.
Okay.
ప్రోగ్రామ్ కూడా బాగుంటుందండి. దీంట్లో కూడా కలర్ చార్ట్ వచ్చేసరికి 6 కలర్స్ వస్తాయి.
Okay.
ఇదిగోండి కలర్స్ ఇలా వస్తాయి.
Okay.
ఒక కలర్కి ఒక కలర్కి సంబంధం ఉండదు. కలర్ చార్ట్ కూడా చాలా నీట్గా ఇచ్చాడు.
సో 6 కలర్ చార్ట్ వస్తుంది. సింగిల్ సెట్ కావాలన్నా కూడా కొరియర్ అయితే ఉంటుందండి.
కొరియర్ చేస్తాను. ఇదిగోండి ఇలా ప్రోగ్రామ్స్ మీ క్యాటలాగ్ కస్టమర్కి మీరు చూపించుకొని అమ్ముకోవచ్చు.
ఓకే.
చాలా అంటే చాలా నీట్గా ఉంటాయండి. ఒకసారి మీకు చూపించేసి క్లోజ్ చేస్తాను. ఇది మీకు 650, 600 మేము అమ్మే ఐటమ్. మేము మీకు ఇచ్చేది కేవలం 540 రూపాయలు.
ఓకే.
540 రూపాయలు. బార్గెనింగ్ ఉండదండి, ఫైనల్ రేట్లో చెప్పేస్తున్నా. క్యాటలాగ్స్ కలెక్షన్ అమ్ముకునే వాళ్ళ కోసం ఈ ఐటమ్స్ అన్ని నేను రిలీజ్ చేయడం జరుగుతుంది. యాక్చువల్గా ఏంటంటే క్యాటలాగ్ కలెక్షన్స్ ఇవ్వరు, రిలీజ్ చేయరు.
ఓకే.
కానీ నేను క్యాటలాగ్ కలెక్షన్ రిలీజ్ చేస్తున్నాను.
ఓకే. ఎందుకంటే ఆన్లైన్లో మనకి ఆర్డర్స్ అనేవి తీసుకుంటాం కాబట్టి.
ఇది మీకు మళ్ళీ నేను వీడియో కాల్లో చూపించబోతే ఇలాంటి కలెక్షన్ ఏంటంటే నేను ఆల్రెడీ ఓపెన్ చేసి క్లియర్గా చూపిస్తున్నాను. మన సబ్స్క్రైబర్ల కోసం మాత్రమే, కొత్తగా కాదు.
ఓకే.
కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా ఐటమ్స్ నేను కనబడతాయి.
ఓకే.
మీరు చూసుకోపోతే సబ్స్క్రైబర్ల కోసం అన్నట్టే ఉంటాయి. మీరు ఫ్యామిలీ సబ్స్క్రైబర్స్ అవ్వచ్చు. ఇది చూడండి, శారీ మొత్తం బుట్ట 2 కలర్స్ కాంబినేషన్ ఇస్తున్నాడు. 2 కాదు 3 వచ్చింది, గ్రీన్ వైట్ రెడ్ ఇలాగా చిన్న చిన్న బుటీస్, మీనా బుటీస్ లాగా ఇచ్చాడు.
ఓకే. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇలా పోచంపల్లి ఇక్కత్ బ్లౌజ్ ఇచ్చాడు. అండ్ శారీ పల్లో కూడా ఇలాగే సేమ్ ప్యాటర్న్ పోచంపల్లి స్టైల్ ఇచ్చాడు.
ఓకే.
దీంట్లో కలర్స్ 6 కలర్స్ వచ్చినాయి.
ఓకే.
చాలా లైట్ వెయిట్ అండి ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్. ఇదిగోండి చూసారా, నేను శారీ ఇలా చూపిస్తుంటే మీకు అర్థమవుతుంది ఎంత
చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్, చాలా మెత్తగా ఉంది క్లాత్.
ఫాలింగ్ మెటీరియల్ చాలా బాగుంటుంది. ఇదిగోండి చూడండి, శారీ ఎంత బరువు తక్కువ ఉంది.
ఓకే.
ఇట్లాంటి ప్రోగ్రామ్ ఐటమ్స్ నేను స్పెషల్గా తీసుకొని వస్తాను. 540 రూపాయలు, నో GST include మొత్తం కల్పిస్తున్నాను.
ఓకే.
ఓకేనా?
సో దీనిలో కలర్స్ కూడా ఒక లుక్ వేసేసేయండి. సో కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే స్టాక్ అయితే లిమిటెడ్, ఎంత ఉన్నా కూడా అయిపోతుంది స్టాక్ అయితే.
అండ్ ఇప్పుడు మీకు చూపించేటి ఒక్క స్పెషల్ వెరైటీ అండి. ఇది పౌచ్ ప్యాకింగ్ వస్తుంది, మామూలుగా పౌచ్లో వస్తుంది. ఈ పౌచ్ ప్యాకింగ్ మీకు ఒక శారీ పెట్టి చూపిస్తాను.
ఓకే.
ఇలా పౌచ్ ప్యాకింగ్ మీరు శారీ పెట్టేసుకొని మీరు అమ్మేసుకోవచ్చు. శారీకి ఫోటో కూడా వస్తుంది. ఇలా పౌచ్ ప్యాకింగ్ వస్తుంది.
ఓకే.
మీరు శారీ టు శారీ ఇలా క్లియర్గా మీరు శారీ టు శారీ ప్యాకింగ్ కూడా గిఫ్ట్ ప్యాకింగ్గా మీరు అమ్ముకునే వాళ్ళకి ఇచ్చుకోవచ్చు.
ఓకే.
సారీ, రిటైల్గా ఇచ్చుకునే వాళ్ళకి ఇచ్చుకోవచ్చు.
ఓకే.
మీరు నా దగ్గర హోల్సేల్గా తీసుకోవాలి, సింగిల్ అని అడగకండి దయచేసి. ఇవన్నీ ప్యూర్ పైతానీ ఐటమ్ అండి. ఇది ఒక ఆన్లైన్లో ఐటెంలో పెట్టారు, ఒక వీడియోలో పెట్టారు, చాలామంది రీల్లో చూసుకున్నారు కూడా.
ఓకే.
ఇది ఒక డిజైన్ అనేది ఇదిగోండి ఇలాగా శారీ టు శారీ డిజైన్ కూడా చాలా నీట్గా ఇచ్చాడు, డీటెయిల్ క్లారిటీగా ఉంది.
ఓకే.
శారీ బార్డర్ కూడా 2 సైడ్స్ నీట్గా ఇచ్చాడు, పల్లో పార్ట్ ఇది. అండ్ బ్లౌజ్ పార్ట్ కూడా ఇలా వస్తుందండి. ఈ శారీ ఆన్లైన్ ప్రైస్ వచ్చేసరికి 2500 పెట్టారు, నేను ఇచ్చేది 750 రూపాయలు ఇస్తున్నాను. ఇమిటేషన్లో కొంచెం కుడియడంగా ఇచ్చిన క్లాత్ కూడా అంత నీట్గా ఉంటుంది.
ఓకే.
ఫ్యాబ్రిక్ చూడండి, 750 రూపాయలు ఇస్తున్నాను. But Stock ఉన్నంత వరకు మాత్రం ఇది కూడా కొంచెం.
Okay.
అండ్ ఇంకొక వెరైటీ కూడా ఉంది దీంట్లో, Paithani pure.
Okay.
మీకు ఈ పైథానీ ప్యూర్ ఐటమ్ కూడా, ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు మీరు 1500 2000 అమ్మినా కానీ మీకు ప్రాఫిట్ వచ్చేట్టు ఇస్తున్నాను. ఈ ఐటమ్ కూడా మీకు అదే బడ్జెట్లోనే ఇస్తున్నాను. మళ్ళీ వినండి, ఈ రేట్లో నేను మళ్ళీ ఇవ్వలేను కూడా, ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నాను.
Okay.
ప్యూర్ ఐటెంలో అండి, తక్కువ క్వాలిటీతో పోల్చుకోమాకండి. మీకు ఒకవేళ తక్కువలో ఇమిటేషన్ ఇచ్చారు, అంత చీప్ క్వాలిటీతో నేను పెట్టను.
Okay.
దీనికి బ్లౌజ్ చూపిస్తే మీకు ఐడియా వస్తుంది ఏది ఒరిజినల్ అది డూప్లికేట్. బ్లౌజ్ చూడండి, మీకు తక్కువ క్వాలిటీలో ఇలా బ్లౌజ్ ఇవ్వరు కాన్సెప్ట్.
Okay.
మీకు Blouse కూడా అంత గ్రాండ్గా ఇస్తాడు.
Okay.
దీనికి బ్లౌజ్ కూడా ఒకసారి వచ్చేసరికి ఇలా బుటీస్ ఇస్తాడు. అండ్ బ్యాక్ సైడ్ నెక్కి ఇంత ఇస్తాడు. బ్లౌజ్ మీటర్ దాకా వచ్చాడు బ్లౌజ్.
ఓకే.
అండ్ శారీ ఓవరాల్గా ఇది ఏ ఏజ్ వాళ్ళకైనా కంఫర్టబుల్గా ఉంటుందండి, చాలా ప్యూర్గా ఉంటుంది. కల్నెత్ షేడ్స్ వస్తాయి శారీస్ మొత్తం, ప్యూర్ Paithani varieties అండి.
Okay.
750 రూపాయలు బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇస్తున్నాను. మీరు అమ్ముకునే వాళ్ళకి ఐటమ్స్ కూడా శారీస్ సూపర్ ఉంటుంది. ఇదిగోండి కలర్ Chart కూడా దీంట్లో దాదాపు ఒక 10-15 కలర్స్ దాకా ఇచ్చాడు.
Okay.
చాలా బాగున్నాయి కలర్స్. డార్క్ లైట్ కలర్స్ కలిపి మీరు ఒక 10 తీసుకోవచ్చు, లేకపోతే 6 తీసుకోవచ్చు అండి. దీంట్లో 6 ఇస్తానండి మీకు, కలర్స్ అయితే 6 ఇస్తాను.
Okay.
చాలా బాగుంటాయి ఐటమ్.
సో కలెక్షన్ అయితే ప్రీమియం క్వాలిటీ ఇవి.
ప్రీమియం ఐటమ్ అండి, తక్కువ వాటితో పోల్చుకోమాకండి. ఎందుకంటే బ్లౌజ్ ఇలా వస్తుంది. ఓకేనా? Last but not the least ఇంకొక ఐటమ్ ఉంది, సూపర్ ఐటమ్ ఉంది, అది కూడా చూసేసి క్లోజ్ చేద్దాం. అండ్ ఇప్పుడు మీకు చూపించే వెరైటీ అండి, ఇప్పటి వరకు అందరూ ఈ ఐటమ్స్ మీకు ఈ రేట్లో ఎవరు చూపించుండ్రు, బట్ నేను ఇస్తాను మీ అందరికీ. ఎవరైనా అయిపోయినా మేము అనేది కంపల్సరీ మీకు అలర్ట్ చేస్తాను. చూడండి, మొత్తం వీవింగ్ అండి, ఇస్కోస్ జార్జెట్ అంటారు, ప్యూర్ ఇస్కోస్ జార్జెట్. ఇది బాగా రేట్స్ హెవీ రేంజ్ లో అమ్ముతునే వాళ్ళ ఐటమ్స్ లో, ఇన్స్టాలో ఫుల్ గా డిమాండింగ్ ఐటమ్ లో ఇది ఒక ఐటమ్ అండి. బ్లౌజ్ ఇలా వస్తుంది, శారీ ఓవరాల్ గా ఇలా మొత్తం వీవింగ్ బుటా వస్తుంది.
ఓకే.
దీంట్లో కలర్ చార్ట్ కూడా special colours, deep colour chart ఇస్తాడు.
ఓకే.
ఇదిగోండి, మన కస్టమర్లు అందరికీ ఇష్టపడే కలర్సే ఇస్తున్నాను, చాలా మంచి కలర్సే మీకు తీసుకొని వస్తున్నాను. ఇది మొత్తం మొత్తం జెరీ, ఇది చూడండి వీవింగ్ జెరీ.
మొత్తం కూడా వీవింగ్ వస్తుంది. మీకు రివర్స్ లో కూడా చూపిస్తాను.
ఇదిగోండి,
అదిగోండి.
మీకు మళ్ళీ పోగులు పోయేది గుచ్చుకునేది కాదు. పళ్ళు చూసారా ఎంత పట్టు చీర ఉన్నట్టే మీకు మొత్తం
ఓకే. లైట్ వెయిట్ హెవీ పట్టు చీరలు క్యారీ చేయలేని వాళ్ళు ఇవి తీసుకోవచ్చు హ్యాపీగా.
తీసుకోవచ్చు. ఇది సెట్ అండి, మళ్ళీ సింగిల్ అడగద్దండి దయచేసి.
<laughs>
ఇదిగోండి కలర్ చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నా చూసారా.
బా, చాలా బాగుందన్న కలర్ కాంబినేషన్.
మీరు రేటు వింటే ఆశ్చర్యపోవాల్సిందే. ఈ ఐటమ్ తెలిసిందేగా, మన రేట్లు అనేది బడ్జెట్లోనే ఇస్తున్నాను.
అవును.
ఈసారి కూడా మీకు ఫెస్టివల్ కలెక్షన్కి ఇది ఒక ఐటమ్ స్పెషల్ కలెక్షన్ పెట్టుకోవచ్చు. దీంట్లో 2 డిజైన్స్ వస్తాయి. నేను ఇది ఒక డిజైన్ చూపించాను, ఇంకో డిజైన్ కూడా చూపిస్తాను.
ఓకే.
కేవలం అంటే కేవలం ఆ డిజైన్ కూడా చూపించేసి రేట్ చెప్పేస్తాను. కేవలం <laughs> అసలు శారీస్ చూడండి, మీరే గెస్ట్ చేయొచ్చు.
అదేంటన్నా అంత సస్పెన్స్? ఓకే.
ఇది అయిపోయేలోపు మీరు ఎంత నీట్గా ఉందో శారీ చూడండి, ఎంత డీటెయిల్గా ఇచ్చాడు శారీ చూడండి. దీనికి తగ్గట్టే బ్లౌజ్ ఇచ్చాడు.
ఓకే.
దీంట్లో కలర్ చార్ట్ కూడా ఇలాగే కలర్స్ వస్తాయి.
ఓకే.
ఇంకొక డిజైన్ ఉంది, అది కూడా చూపిస్తాను. అండి డేట్ ఏంటంటే దీంట్లో 2 బ్యాచ్ డివైడ్ చేశాను. ఈ బ్యాచ్ వచ్చేసరికి మీకు ఈ శారీస్ వచ్చేసరికి కొంచెం హెవీలో అయినా క్లాత్ బాగుండే ఐటమ్స్ ఇది ఒకటి తీసుకొచ్చాను కదా. ఇంకొక డిజైన్ వచ్చి ఈ డిజైన్ రేట్ వచ్చేసరికి రేట్ బ్లాక్ చేస్తున్నాను. ఈ రేట్ వచ్చేసరికి 850 రూపీస్ మాత్రమేనండి.
850.
850 శారీస్.
Okay.
చాలా వీవింగ్ నీట్గా ఉంటుంది. శారీ కట్చం కూడా దాదాపు మొత్తం వీవింగ్ వచ్చిందండి. స్టార్టింగ్ ఎంత ఇది మొత్తం వస్తుంది వీవింగ్, కట్చింగ్ ప్లెయిన్ రాదు.
ఓకే.
శారీ ఓవరాల్ ఇలా వస్తాయి. దీంట్లో కలర్స్ అనేది కూడా నీకు ఫోటో పెడతాను, నచ్చిన వాళ్ళు అంటే స్క్రీన్ షాట్ పెట్టుకోండి.
Okay.
850 రూపాయలు. ఇంకొక ఐటమ్ ఉంది 750కే ఇస్తాను, అది కూడా సూపర్ ఉంటుంది, చూసుకొని బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు స్పెషల్ ఐటమ్ అండి, వీడియో మొత్తంలో ఇది ఒక ఐటమ్ స్పెషల్ కలెక్షన్. ఇది కూడా మీకు ఈ ఐటమ్ మొత్తం ఇది కూడా ప్యూర్ పట్టుకొని చూడండి ఒకసారి క్లాత్, మన కస్టమర్లందరికీ అర్థం అవుతుంది.
Okay. చాలా బాగుందన్న.
ఇది కూడా ప్యూర్ కలెక్షన్లో ఇది కూడా వస్తుంది, డిజైనర్ శారీస్ అండి. ఈ ఐటమ్ చెప్పా కదా మీకు మాట ఇచ్చినట్టే ఇచ్చేస్తాను, చెప్పా కదా మాట ఇచ్చాను అన్నప్పుడు మళ్ళీ ఇంకా అవుతాను.
750లో అన్నది ఇదానే అన్న. బార్డర్ లో కూడా మీకు పికో ప్యారెట్స్ డిజైన్ వస్తుంది, బర్డ్స్ డిజైన్. శారీ అంతా కూడా అదే.
ఫస్ట్ డిజైన్ ఇది. శారీ బ్లౌజ్ కూడా బార్డర్ ఏదైతే కలర్ ఇచ్చాడో అది ఇస్తాడు.
ఓకే.
సెట్ తీసుకునే వాళ్ళకి మాత్రమేనండి ఈ రేటు. సింగిల్గా అయితే 1500 1800 చెప్పాలి. ఇవన్నీ సింగిల్గా దొరికే ఐటమ్స్.
ఓకే.
అలాగా మీరు ఈ ఐటమ్స్ అన్ని రేంజ్ వైజ్గా అమ్ముకునే ఐటమ్ అండి. దీంట్లో కూడా కలర్ చార్ట్ 6 కలర్స్ వస్తాయండి.
ఓకే.
మీకు ఈ కలర్స్ కూడా ఇవి కూడా మీకు చూపిస్తాను. స్టాక్ అనేది మటుకు బ్రహ్మాండంగా ఉండే ఐటమ్.
సో గ్రీన్ విత్ మీకు బార్డర్ ఏదైతే వస్తుందో అదే బ్లౌజ్ వస్తుంది.
ఇదిగోండి, ఓన్లీ 750 రూపీస్.
ఓన్లీ 750 రూపీస్ అండి.
శారీ కట్టు చెంగు కూడా మొత్తం బుటా వీవింగ్ అనేది వస్తుంది.
సో కట్చంలో ప్లెయిన్ వస్తుంది, కానీ వీటికి ప్లెయిన్ రాదేమో.
ఇదిగోండి, ప్లెయిన్ రాదు అసలు. ఇదిగోండి క్లాత్ కూడా లైట్ వెయిట్.
అవును, వీటికి రాదు.
అసలు మీకు శారీస్ అలా చూపించుకున్న మీరు అమ్ముకున్న ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మీకు ఇవన్నీ సంక్రాంతి ముందర వచ్చే ఐటమ్స్ కలెక్షన్ నేను చూపిస్తున్నా. మీకు ఒకవేళ సంక్రాంతి కలెక్షన్ వస్తుంది వెయిట్ చేస్తే వాళ్ళ కోసం ముందులో చెప్తున్నా, నా దగ్గర సంక్రాంతి కన్నా ముందరే మీకు కలెక్షన్ అనేది ముందరగానే తీసుకొచ్చాను. ఇదిగోండి, ఇలాంటి collection colours మళ్ళీ మళ్ళీ రావు, నేను గ్యారంటీ ఇస్తాను.
Okay
ఉన్నప్పుడు తీసేసుకోండి. 750 రూపాయలు సెట్ వైజ్ కాస్ట్ అండి.
okay
ఓకేనా? ఇంతటితో వీడియో క్లోజ్. ఇంకేమైనా కావాలంటే మళ్ళీ మీరు మెసేజ్ చేయండి. ఫుల్ వీడియోస్ ఇంకా వస్తూనే ఉంటాయి, రీల్స్లో కూడా పెడతానంటారు, రీల్స్లో కూడా కావాల్సిన వాళ్ళు చూసుకోండి. అండ్ ఇంకో మెయిన్ విషయం అండి, లక్ష్మీ వెంకటేశ్వర శారీస్ అని కాదు మాది, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర శారీ మందిర్ 6వ లైన్లో ఉంటుంది మాది షాపు.
okay okay
కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. వాసవి మార్కెట్ గుంటూరు, మాకు ఎటువంటి బ్రాంచెస్ లేవు. మా తాలూకా అని షాప్ చెప్పిన వాళ్ళు కాదు, మా షాప్ ఇలా ఉంటుంది. కొంతమంది షాపుల్లో నుంచోబెట్టి చూపిస్తున్నారు, మాది అదే షాప్ అన్నారు.
okay
మన షాప్ చూశారు కదా, ఐటమ్స్ అని ఎలా అంటే నేను ఫుల్ వీడియో కూడా రీల్ కూడా పెట్టాను మన షాప్ ఎలా ఉంటుందో, అది చూసుకుని గుర్తుపట్టండి షాప్కి వచ్చిన తర్వాత.
okay.
ఓకేనా?